హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటి అంటే వనభోజనాలు. ఇది అయ్యి కూడా టూ వీక్స్ పైన అయిపోయింది. కాకపోతే నాకు అప్లోడ్ చేయడానికి కుదరలేదు, సో అందుకే ఇంత లేట్ అయిపోయింది. ఈసారి మాతో పాటు శ్వేత వాళ్ళు కూడా వచ్చారు. అయితే శ్వేత వాళ్ళు తెలుగు వాళ్ళు అయితే కాదు, శ్వేత వాళ్ళు కన్నడ వాళ్ళు. మేము ఇది థర్డ్ టైము రావడము. అంతకుముందు లాస్ట్ ఇయర్, ఆ బిఫోర్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చాము. మేము వచ్చిన దగ్గర నుంచి టూ టైమ్స్ అయిపోయింది, ఇదేమో థర్డ్ టైము. వచ్చేటప్పుడే ఎంట్రన్స్లోనే బొట్టు, గంధం, పూలు అవన్నీ ఇచ్చారు. ఆ రోజు ఈవినింగ్ డ్రా కూడా తీస్తారు. ఇంకా వాటి కోసం అనేసి పేర్లు కూడా రాయించుకుంటున్నారు. ఈరోజు మొత్తం తెలుగు వాళ్ళ మధ్యలోనే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు తెలుగు పాటలే వినిపిస్తాయి, తెలుగు మాటలే వినిపిస్తాయి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మోస్ట్లీ తెలుగు వాళ్ళు అటెండ్ అవుతారు అందరూ కూడాని. మా వారు కార్ పార్క్ చేయడానికని వెళ్ళారు. సో తను వచ్చే గ్యాప్లో శ్వేత, నేను, హాస్ని కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాము. తను వచ్చిన తర్వాత మేము కూడా డ్రా కోసం అనేసి పేర్లు అవి రాసేసి బాక్స్లో అయితే వేస్తున్నాము. ఆ రోజైతే మేము ఫ్యామిలీ పిక్చర్ ఒక్కటి కూడా తీయించుకోలేదు. మా ఫ్యామిలీ పిక్ ఒక్కటి కూడా లేదు ఆ రోజు. కనీసం ఫోన్లో కూడా తీయించుకోలేదు. ఇది వేసిన తర్వాత మా వాళ్ళు మా వారు ఫ్రెండ్స్ వస్తే వాళ్ళతో మాట్లాడుతూ పక్కకి వెళ్ళారు. సో అలాగైపోయిందనమాట. ఆ రోజు ఇంక ఫొటోస్ తీసుకోవడానికి కుదరలేదు. వెళ్ళిన కొంచెం సేపటికి ముగ్గులు అయితే స్టార్ట్ చేశారు. ముగ్గులు పోటీ అయితే నేనైతే ఈ ఇయర్ పార్టిసిపేట్ చేయలేకపోయాను. Last year, before last year కూడా పార్టిసిపేట్ చేశాను. నేనైతే పట్ పనిమాల దీనికోసమే ఇంటి దగ్గర నుంచి మొన్న హాలిడేస్కి వెళ్ళినప్పుడు ముగ్గు, కలర్స్ అన్నీ కూడా తెచ్చుకున్నాను. కానీ పార్టిసిపేట్ చేయడానికి అవ్వలేదు. శ్వేత వేయడానికేమో శ్వేతకి రాదంట. సో మేమిద్దరం పార్టిసిపేట్ చేయలేదు. వాళ్ళు ఒక చిన్న బాక్స్ గీసి ఇస్తారు, అక్కడ కనిపిస్తుంది కదా, ఆ బాక్స్లో వేయాలి. లాస్ట్ ఇయర్ కండిషన్ పెట్టారు, చుక్కల ముగ్గే వేయాలి అనేసి. ఇంకా దీనికి twenty sorry half an hour time ఏమో ఇస్తారు. కానీ ఈ ఇయర్ చుక్కల ముగ్గే వేయాలని ఏం పెట్టినట్లేరు, మామూలుగా వేయొచ్చు అన్నట్టున్నారు. సో అందరూ ముగ్గులు అయితే వేశారు. విన్నర్స్ని అనౌన్స్ చేసే టైంకి నేనైతే ఇక్కడ లేను. ఈ వీడియో క్లిప్పింగ్ అయితే మా వారు తీశారు. నాకు ఇందులో ఎవరికి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందో సెకండ్ ప్రైజ్ వచ్చిందో అదైతే నాకు తెలీదు. ఇందులో చిన్న పెద్దవాళ్ళే కాదు, చిన్నపిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. ముగ్గులు అయితే చాలా బాగా వేశారు అందరూ. కార్తీక మాసం కదా, శివుడి ముగ్గులు కూడా వేశారు. ఇక్కడ ఎప్పుడన్నా పండగలకి వేసుకోవడమే ముగ్గు, రోజు వేసుకోవడం అయితే అవ్వదు.
నేను అక్కడ ముగ్గులు వేసేటప్పుడు లేను అని చెప్పాను కదా, మేమైతే మాకు ఈ పని ఒకటి అప్పచెప్పారు. అదేంటి అంటే పాన్ ఉంటుంది కదా, కిల్లి అంటారు, అవి చుట్టడానికైతే పిలిచారు. సో ఇంకా మేమైతే లోపలికి వచ్చి ఆ పని అయితే చేస్తున్నాము. హాసిని వచ్చిన దగ్గర నుంచి ఆ లంగాని పైకి పట్టుకొని తిరుగుతూనే ఉంది. హార్డ్లీ ఒక వన్ అవర్ ఏమో ఉంచుకుంది అంతే, అది కూడా కష్టంగా. ఇంకా మొదలెట్టేసేసింది. నాకు అన్ఈజీగా ఉంది, నేను డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాను అనేసి. సో ఇంకైతే వేసుకున్న వన్ అవర్ కూడా ఉంచుకోలేదు. ఇంక డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని ఫ్రెండ్స్ వచ్చారు, ఇంకా ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా అసలు ఎంతసేపు ఆడుతుంది అంటే మన కళ్ళకి అసలు కనిపించదు, మనమే అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి ఎక్కడుంది ఏం చేస్తుంది అనేసి. మేము ఈ పని చేసే గ్యాప్లోనే ముగ్గులు పోటీ అయిపోయింది, పిల్లలకి డ్రాయింగ్ కాంపిటీషన్ ఏదో పెట్టారు, అది అయిపోయింది. అప్పుడైతే లేడీస్కి ఇంక లాస్ట్లో లేడీస్ గేమ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇచ్చిన పనిని మధ్యలో వదిలేయలేం కదా, ఇంక లాస్ట్ వరకు మోస్ట్లీ లాస్ట్ వరకు చేసేసాము. నేను మాత్రం చివర్లో లేచాను, నాకు అన్ఈజీగా ఉంది అనేసి. సో నేను ఇంక లేచిన తర్వాత నా ప్లేస్లో ఇంకొక ఆవిడ వచ్చి కూర్చొని ఆవిడ చేస్తున్నారు. ఇంకా
ఇంకెన్ని ఇద్దరు కావాలి?
అర్థమైందా శ్వేతకి?
ఇంకిద్దరు, ఇంకెవరో లేడీస్ ఇంకిద్దరు కావాలి.
ఆయన చెప్పమని చెప్పు మరి, చెప్పు.
ఇంకెవరు వస్తారు ఇంట్రెస్ట్? నిలబడండి, నిలబడండి, నిలబడండి. అందరు కరెక్ట్ పెట్టండి, కరెక్ట్ నిద్రపోయి ఏ నిద్ర పని మళ్ళీ ఫెయిల్ అయిపోతారు. అది అది ఓకే ఓకే ఓకే.
మేము ఇంకా పని అయిపోయిన తర్వాత బయటకు వచ్చాము. ఇంకా అప్పుడే లేడీస్కి గేమ్స్ జరుగుతున్నాయి. ఇంకా అందులో శ్వేత కూడా పార్టిసిపేట్ చేసింది. లేడీస్కి అయిపోయిన తర్వాత పిల్లలకి పెడుతున్నారు. పిల్లలకి పెట్టే గేమ్ ఏంటి అంటే పిల్లలకి క్లాసెస్ వైజ్గా పెడుతున్నారు. సెకండ్ క్లాస్ వాళ్ళకి ఒకసారి, ఫస్ట్ క్లాస్ వాళ్ళకి ఒకసారి అలాగనమాట. పిల్లలకి పెట్టిన గేమ్ ఏంటి అంటే తాడు ఒకటి సర్కిల్ లాగా పెట్టారు. ఆ సర్కిల్లో ఆ పిల్లలకి ఫోర్ ఫైవ్ గోలీస్ ఏమో ఇచ్చినట్టున్నారు. ఆ గోళీలు విసిరినప్పుడు ఆ సర్కిల్లో పడాలన్నమాట. అది పెద్దోళ్ళగా ఆ గేమ్ అయితే మనకి ఈజీనే, కానీ పిల్లలకి వాళ్ళకి కష్టం కదా. ఇప్పుడు మా హాసిని టర్న్ అనమాట. మా హాసిని విసురుతుంది, రాళ్ళు విసిరినట్టు విసురుతుంది. ఫటాఫటా వేసేసింది ఐదు గోళీలు. ఇంకా తర్వాత ఇంకా ఆడుకోవడానికి వెళ్ళిపోయింది.
తర్వాత అసలు సిసలైనవి భోజనాలు. ఇంకా పిల్లలకి గేమ్స్ పెట్టేసిన తర్వాత ఇంకా భోజనాలు కూడా స్టార్ట్ చేసేసారు. ఈ వనభోజనాలకి ఒక స్పెషాలిటీ ఉంది. అది ఏంటి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ముందు ఎవ్వరికి ఒకరికొకరికి తెలియనే తెలియదు, ఇక్కడికి వచ్చినాక పరిచయం అయిన వాళ్ళే. ఇండియాలో క్యాస్ట్ ఏ క్యాస్ట్ వాళ్ళు ఆ క్యాస్ట్ వాళ్ళతో చేసుకుంటున్నారు కదా ఇప్పుడు వనభోజనాలు. కానీ ఇక్కడ తెలుగు వాళ్ళు అయి ఉంటే చాలు, తెలుగు అన్న పదం ఒక్కటి ఉంటే చాలు, వాళ్ళ రిలీజియన్ ఏంటి వాళ్ళ క్యాస్ట్ ఏంటి వాటితో ఏం పని లేదు, ఆ తెలుగు అన్న పదం ఒక్కటే అందరినీ కలిపేస్తుంది. ఇంకా ఇంకో స్పెషాలిటీ ఏంటి అంటే ఇక్కడ ఈ విస్తరాకులో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళే కుక్ చేస్తారు అక్కడే, ఇవి క్యాటరింగ్స్ ఇచ్చినవి అయితే కాదు.
Shweta, you like it? Okay, <laughs> say hi. నీకు నచ్చితే హాయ్ చెప్పు, ఫుడ్ నచ్చకపోతే చెప్పొద్దు. లేదా ఇందాక గేమ్ దగ్గర అప్సెట్ అయినట్టుంది. హాయ్. హాయ్. మీకు ఓటింగ్స్ అన్నీ బాగా పడుతున్నాయి, మీరే వస్తారు అందులో బెస్ట్ డ్రెస్సింగ్లో.
మేము ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా మా వారు అన్న వాళ్ళు కూడా కూర్చున్నారు. అందరం కలిసి కూర్చోవడానికి ప్లేస్ లేదు మా దగ్గర, సో అందుకని మేము తిన్న తర్వాత వాళ్ళు తిన్నారు. ఇంకా ఫుడ్ అందరు తినేసిన తర్వాత కొంచెం సేపు రిలాక్స్ అయ్యారు. రిలాక్స్ అయిపోయిన తర్వాత ఇంకా అంత్యాక్షరి స్టార్ట్ చేశారనమాట. లేడీస్ అందరూ ఒక టీము, జెంట్స్ అందరూ ఒక టీము.
హృదయంలో రీ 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 చాలు. రీ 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 రా రీ రా. సార్, నేను వినిపిస్తాను, పాడాలి మీరు. తాళి కట్టపోతే
ఒక్కొక్కళ్ళు మామూలుగా పాడలేదు, వాళ్ళలో ఉన్న సింగర్స్ బయటకు వచ్చేసారు. ఇంకా అంతాక్షరి అయిపోయిన తర్వాత డ్యాన్స్ వేశారు, చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా వేశారు. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయిపోయిన తర్వాత మార్నింగ్ నుంచి జరిగిన పోటీలన్నింటిలోని విన్నర్స్ని అనౌన్స్ చేసేసి వాళ్ళకి గిఫ్ట్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేశారు. ఇంకా డ్రా కూడా తీసేశారు. ఇంకా లాస్ట్లో ఇంకా అందరూ సిక్స్ థర్టీకి ఏమో బయలుదేరిపోయారు. ఇంకా మేము కూడా ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఆ రోజు మార్నింగ్ నుంచి నైట్ సారీ ఈవినింగ్ వరకు కూడా ఫుల్గా ఎంజాయ్ చేసాము. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో తప్పకుండా ఒక కమెంట్ అయితే చేయండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.